ఒక భర్త తన భార్యతో వేగలేక కోర్టుకు వెళ్ళాడు. అక్కడ జరిగిన సంభాషణ. భర్త: మా ఆవిడ నన్ను కుర్చీతో కొట్టింది సార్, నాకు విడాకులు ఇప్పించండి. జడ్జి గారు: ఏమ్మా, మీ ఆయన్ను కుర్చీతో ఎందుకు కొట్టావు? భార్య: టేబుల్ చాలా బరువుగా ఉంది your honour, అందుకని ఈసారి కుర్చీతో కానిచ్చేశా. ఒక అమ్మాయి: ఈరోజు మనం అమ్మ నాన్న ఆట ఆడుకుందాం సరేనా? అబ్బాయి: నాకు రాదుగా మరి. అమ్మాయి: నేను నేర్పిస్తాగా, నువ్వు నా పైకి పేపర్లు పుస్తకాలు విసురు, నేనేమో కంచాలు గిన్నెలు తలుపులు నీ పైకి విసురుతాను. కాసేపు అయ్యాక నువ్వు తలుపు ధడేల్మని వేసి బజార్కెళ్ళు, నేనేమో మన చింటుగాడి వీపు వాయి కొడతాను, సరేనా? అబ్బాయి: ఓ సింతేనా, అయితే నేను రెడీ ఈ గేమ్కి. ఒక వ్యక్తి తప్పు చేసి జైలుకెళ్ళాడు. 43 ఏళ్ల తర్వాత కోర్టు నిర్దోషిగా తేల్చింది ఆ వ్యక్తిని. ఆ వ్యక్తి పోలీసుతో మాట్లాడే మాటలు: నా ఊరు అయిన వారు ఎవ్వరూ గుర్తుకు రావట్లేదు సార్, ధరలా మండిపోతున్నాయి. ఇక్కడే ఉంటూ మీరు చెప్పిన పని చేసుకుంటాం, ఇంత ముద్ద పెట్టండి చాలు సార్. ఇద్దరు ఫ్రెండ్స్ సునీత, సింధు ఇలా మాట్లాడుకుంటున్నారు. సునీత: కన్ను, చట్టం, చూపు వీటిని ఇంగ్లీష్లో ఏమంటారు? Sindhu: I love you. Sunitha: I love you too. Friends, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.